కాకతీయ మెడికల్ కాలేజ్లో రెండు వేల ఇరవై ఐదు ఉత్కర్షలో విద్యార్థులతో కలిసి డాక్టర్ల సందడి. కాకతీయ మెడికల్ కాలేజ్ వార్షిక ఉత్సవం UTHKARSHA రెండు వేల ఇరవై ఐదు రెండవ రోజు వైభవంగా కొనసాగింది. ఉదయం రక్తదాన శిబిరం మరియు ఇంపల్స్ ప్రోగ్రాంలు నిర్వహించారు. K M C principal doctor Sandhya Sunkaraneni ribbon cut చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రక్తదానం చేసిన నలభై మంది వైద్య విద్యార్థులకు సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో M G M H blood bank medical officer doctor Rambabu, doctor Srinivas, doctor Naveen తదితరులు పాల్గొన్నారు. సాయంత్రం నిర్వహించిన కార్నివాల్ నైట్లో వైద్య విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫుడ్ స్టాల్స్, లైవ్ మ్యూజిక్ కార్యక్రమాలు విశేష ఆకర్షణగా నిలిచాయి. విద్యార్థులు కాస్ప్లేలో భాగంగా సినీ పాత్రలు, కార్టూన్ పాత్రలు, విభిన్న వేషధారణలతో సందడి చేసి ఉత్సవ వాతావరణాన్ని మరింత ఉల్లాసభరితం చేశారు. లక్కీ డ్రాలో వైద్య విద్యార్థులు బహుమతులు గెలుచుకున్నారు. ఈ కార్యక్రమానికి డాక్టర్లు మురళి, పుల్లయ్య, కూరపాటి రమేష్ ముఖ్య అతిథులుగా హాజరై లక్కీ డిప్ని తీశారు.
చలో రే చలో రే చల్ చలో రే చలో రే చల్ చలో రే చలో రే చల్ చల్, నీ పయనం ఎక్కడికో నీకు తెలియాలిగా. ఈ.
ఎంత గాయమైన గాని నా మేనికేమి కాదు, పువ్వు సోకి నీ సోకు కందేనే వెరికి రాని.
ராசாத்திய ராத்திரி பார்த்தா, ராசாத்திய ராத்திரி பார்த்தா, ரவுடி பையன் ரொமான்டிக்கான.